అందరికీ నమస్కారం. నేను మీ Ram Mohan Naidu మాట్లాడుతున్నాను. శ్రీకాకుళం జిల్లా అంటే మొట్టమొదటిగా గుర్తొచ్చేది దేశ సరిహద్దుల్లో సేవలు అందిస్తున్నటువంటి సైనికులు, పారామిలిటరీ ఫోర్సెస్, అలాగే వివిధ సెంట్రల్ గవర్నమెంట్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు. అటువంటి మీరందరూ కూడా రేపు జరగబోతున్నటువంటి ఎన్నికల్లో ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయాలని ఎదురు చూస్తున్నారు. అది మీ ఓటుని సర్వీస్ ఓటు ద్వారా తెలియజేయబోతున్నారు. అయితే మీ అందరి తాలూకా ఆలోచన ఒకటే, దేశ రక్షణ కోసం మీరు బాధ్యత తీసుకున్నారు, మా కుటుంబాల తాలూకా బాధ్యత ఎవరు తీసుకుంటారు అని. సో ఒక మంచి ప్రభుత్వాన్ని, మంచి నాయకుల్ని మీరు ఎన్నుకుంటే మీ కుటుంబాలను కూడా చక్కగా చూసుకుంటాయని నేను హామీ ఇవ్వగలను. అందుకనే తెలుగుదేశం, జనసేన, బీజేపీ తాలూకా ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో, కేంద్రంలో ఏర్పాటు చేయడానికి మీరందరూ కూడా ఆశీర్వదించండి. మీ కుటుంబాలు సంతోషంగా ఉండే విధంగా, వాళ్ళకి అభివృద్ధి సంక్షేమం చేసే విధంగా మేము చూసుకుంటామని నా తరపున హామీ ఇస్తున్నాను. నేను కూడా మరోసారి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్నాను. దానికి మీ అందరి తాలూకా ఆశీర్వాదం ఉండాలని కూడా కోరుకుంటున్నాను. గతంలో మీ అందరితో పాటు చాలా సందర్భాల్లో కలిశాను. నేను ఎక్కడికి వెళ్ళినా సరే మన శ్రీకాకుళం జిల్లా తాలూకా వాసులు అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో, ఆర్మడ్ ఫోర్సెస్లో, పారామిలిటరీలో పనిచేస్తున్నటువంటి వారు ఉన్నారు. మీరు కూడా నాకు మీ తాలూకా సమస్యలు చెప్పడం జరిగింది. ఆ సమస్యలు పరిష్కరించడం కోసం పార్లమెంటు వరకు కూడా సమస్యను తీసుకొని వెళ్ళి మాట్లాడడం కూడా జరిగింది. నేను కాన్స్టిట్యున్సీలో తిరిగినప్పుడు కూడా మీ కుటుంబాలు నాకు కలుస్తున్నాయి, మీ సమస్యల గురించి కూడా చెప్తున్నారు. అవి ప్రత్యేకంగా పరిష్కరించాలనే ఆలోచనతో కోసం ఒక ప్రత్యేక మేనిఫెస్టో కూడా తయారు చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోని అమలుపరచడానికి మీరందరూ కూడా నాకు ఆశీర్వదిస్తారని, మరోసారి పార్లమెంటు సభ్యుడిగా గెలిపిస్తారని మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను. అలాగే నాతో పాటు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా పోటీ చేస్తున్నటువంటి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థుల్ని మీరందరూ కూడా ఆశీర్వదించి గెలిపించి రాష్ట్రంలో, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సహకరిస్తారని మీ అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.